అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. ఈ రోజు మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్తలు అయితే అందుతాయి. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం శుభవార్త వినగానే షాక్ అవ్వడం ఖాయము. ఈ రోజు మీరు మాత్రము నుదుటిపైన తెలుపు చందనం తిలకం వర్తించుకోవడం ద్వారా మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మనసుకు ప్రశాంతత దక్కుతుంది. నెగటివ్ ఎనర్జీ అనేది మీ నుండి దూరంగా వెళ్ళిపోతుంది. అద్దంకులన్నీ కూడా తొలగించబడతాయి. అకస్మాత్తుగా పనులు అనేది వేగం పెంచడానికి ప్రయత్నాలు చేస్తారు. మీ ధైర్యాన్ని సేకరించడం ద్వారా మీరు ఈరోజు కొన్ని పనులలో విజయం అనేది మీకు వరించే అవకాశం అయితే ఉంది. ప్రాజెక్టులో చాలా సమస్యలను, సవాళ్లను కూడా ఎదుర్కోవచ్చు. మీరు సవాళ్ళన్నింటినీ కూడా పూర్తి సహనము మరియు సంయమనంతో ఎదుర్కొంటే మీరు గెలవడం మరింత కష్టం కాదు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మరియు నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించండి. ఎవరైనా సరే మీ పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే వాటిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి మాత్రం మీ పనులు చేసుకోవడానికి ప్రయత్నించినట్లయితే గనక మీకు తప్పకుండా మేలైనటువంటి ఫలితాలు అనేవి అందుతాయి. మీకు విజయం అనేది వరిస్తుంది. మరియు ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను వెతకడానికి మీరు ప్రయత్నాలు చేస్తారు. జీవిత భాగస్వామి విషయంలో మాత్రము మీరు జాగ్రత్త వహించాలి. కోపాన్ని అయితే మీరు నియంత్రించాల్సి ఉంటుంది. మీరు కోపం వల్ల, అధికమైనటువంటి కోపం కారణంగా మీ ఆరోగ్యం చెడిపోయే అవకాశం ఉంది కాబట్టి కోపాన్ని నియంత్రించుకోవాలి. మరియు మీరు సంబంధాలలో ప్రేమ అనేది తేవడం వల్ల మీకు స్వేచ్ఛగా ముందుకు నడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. భాగస్వామి అనుభూతి కూడా ఉంటుంది. కళా నైపుణ్యాలు అయితే బలోపేతం చేయబడతాయి. ఈ రోజు రాశివారు మాత్రము చూసినట్లయితే గనక మరి కొన్ని విషయాలలో చాలా బాగా శ్రద్ధ పెట్టి పనులను అయితే చేయవలసి ఉంటుంది. అనవసరంగా తగాదాలు, చర్చలు, వాదోపవాదాలకు దూరంగా ఉండాలి. కొంత పనుల బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. ఈరోజు కృషి యొక్క ఫలితాలు మీరు సాధించగలుగుతారు. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. నెగటివ్ ఆలోచనలను రాకుండా కేవలం పాజిటివ్ ఆలోచనల ద్వారా మాత్రమే మీ పనులను మీరు చేసుకుంటూ పోండి. విదేశాలకు సంబంధించినటువంటి పని కూడా జరుగుతుంది. భావోద్వేగాలను నిర్ణయించటం మానుకోవాలి. పనిచేసే విధానాన్ని మార్చుట కారణంగా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనం కూడా మీరు అందుకోగలుగుతారు. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈ రోజు రాశివారు ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని అయితే తెరుస్తుంది. ఇక విద్యారంగంలో ఉన్నవారు ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారు. ప్రయాణం నుండి కూడా లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. వేగంగా పనిచేయడానికి ఇది మంచి సమయంగా ఉంది. ఇక మీరు ముఖ్యమైన వ్యక్తులను కూడా కలుసుకుంటారు.
ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. ఇక మనసులో నెగటివ్ ఆలోచనలు రాకుండా కేవలం పాజిటివ్ గా మాత్రమే ఆలోచించడం చాలా అవసరం అవుతుంది. ఈ రోజు పరిస్థితులన్నీ కూడా చక్కగా అవలంబించి ప్రయత్నాలు చేస్తారు. వేగంగా అన్ని పనులు చేయగలుగుతారు. డబ్బు అనేది ఎక్కువగా చేతికి అందుతుంది. మంచి పని యొక్క మంచి ఫలితం ఖచ్చితంగా మీరు దక్కించుకుంటారు. పనుల్లో బిజీగా ఉంటారు. ఈ రోజు రాశివారిలో మాత్రము సామర్థ్యం అనేది ఖచ్చితంగా పెరిగే అవకాశం మాత్రం కనిపిస్తూ ఉన్నది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం అనేది చేకూరుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే మరి 14. మరి లక్కీ కలర్ అయితే కనుక మరి చూసినట్లయితే మజెంటా. మరి ఈ రోజు ఈ రాశి వారికి దోష నివారణ పరిహారం చేయాల్సి ఉంటుంది. మరి ఆ పరిహారం కొరకు అయితే ఈ రోజు మరి ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని అయితే తీసుకోవాలి. ఆ వస్త్రంలో మరి చక్కగా గుప్పెడు పెద్ద ఉప్పును కొని తెచ్చుకోవాలి. ఆ వస్త్రం కూడా బయట నుండి కొని తెచ్చుకోవాలి. ఉప్పు కూడా బయట నుండి కొని తెచ్చుకోవాలి. దాంట్లో గుప్పెడు పెద్ద ఉప్పును వేసుకొని చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి 5 గడ్డముక్క కాయలు, 5 నల్ల పసుపు కొమ్ములు వేసి ముట్టగా కట్టేయాలి. ఆ తర్వాత ఆ ముట్టకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి మీరు చక్కగా ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీసినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. దాంతో పాటు కూడా దోష నివారణ అనేది జరిగే సమస్యలన్నీ కూడా చక్కగా వాటంతటా అవే పరిష్కార దిశగా వెళ్ళే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి కేవలం మీకు లాభం మాత్రమే దరిచేరే అవకాశం మాత్రం ఎక్కువగా కనిపిస్తుంది. అనవసరమైనటువంటి ఆలోచనలు దరిచేరనివ్వకుండా చూసుకోండి. కేవలం మీ పని మీద మాత్రమే మీరు శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. పనుల మీద చాలా మార్పులు అనేవి మీకు కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే దానివల్ల మీకు ప్రయోజనం అనేది లభించే అవకాశం అయితే ఉంది. ఈ రోజు రాశి వారికి మాత్రము తగినటువంటి విధంగా అన్ని విధాల్లో మేలు కలిగేటటువంటి అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు మాత్రము ఎక్కువగా ఆలోచించి అనారోగ్య సమస్యలు తెచ్చుకోకండి. ఏ విషయంలోనైనా సరే సానుకూలమైనటువంటి ప్రవర్తనను కొనసాగించడం అనేది చాలా అవసరం అవుతుంది. మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.